కొంతమంది ఇబ్బంది పెడతారు, మన దగ్గర మేలు పొంది మన మీద బ్యాడ్ ప్రచారం చేస్తారు. కొంతమంది నేను చూశాను, సన్నిధిలో ఉండి ఆనందం పొందినంత వరకు పొంది పోతా పోతా నా మీద భయంకరంగా మాట్లాడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆయన నా చెవులకు వస్తాయి, ఏం చేయాలా మరి? అలాగని నేను మరొకరికి ప్రేమ చూపటం మానుకునేదా? అట్లా అనరాదు. సరే అంటే అన్నారులే, చేస్తే చేశారులే. ఎందుకు? ఇప్పుడు ఒకరి స్థానంలో నువ్వు తీసుకుంటున్నావు, నీకు అవకాశం ఉంది, ఉండి కూడా నువ్వు అలా పొందటం యుక్తం కాదు. నిజముగా దిక్కులేని వారికి సపోర్ట్ చేయటం న్యాయం. నువ్వు కలిగి ఉండి అలాగ చేయొద్దు అన్నప్పుడు వాస్తవమే కదా అని అర్థం చేసుకొని ఘనంగా వెళ్తే మంచిగా ఉంటుంది. కానీ స్థానాన్ని ఖాళీ చేయన్నప్పుడు ఖచ్చితంగా వ్యతిరేకంగా మాట్లాడి వేరే రకంగా ప్రచారం చేసి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. నా దగ్గర అన్యాయం లేదు, లేకపోతే పరిచారకుల దగ్గర అన్యాయం లేదు. నా మీద చేయకపోయినా నన్ను అనరు, కొంతమంది నన్ను అనరు, పాష గారు పర్లేదు కానీ ఆడు ఉంటారే వాళ్ళే అంటారు. ఎందుకు? నిన్ను వెళ్ళమన్నందుకు సైతాన్లు అన్నమాట. ఆయన నా దృష్టికి వాళ్ళే తెస్తారు, మేము ఇట్లా చేసి ఇన్ని రోజులు మేము సపోర్ట్ చేసి ఆదరిస్తే చివరికి ఇలా అన్నారు అన్నయ్య అనుకుంటూ వస్తారు. అట్టయితే ఏం చేద్దాం మరి, ఇక సాయం చేయటం మానుకుందామా అంటాను. అట్టనే కాదులే అంటారు. అట్టయితే ఏ సాయం ఉన్నాడు మరి, చెప్పనీరా తల్లి, ప్రచారం చేయని, ఏమైంది, ఆయన ఉన్నాడుగా, అడిగిపోతారు. తప్పకుండా వాళ్ళకి మళ్ళా మన అవసరం పడేటట్టు చేస్తాడు దేవుడు. దావీదు వెళ్తున్నప్పుడు షిమి అనే ఆయన దూషించాడు, తిరిగి మళ్ళీ వచ్చేటట్టు చేశాడు కదా దేవుడు. కాబట్టి మనం తప్పు చేయలేదు, నిజాయితీగా ఉన్నాం, ప్రేమ చూపించాం, అయినా అన్యాయంగా ప్రచారం చేశారు. న్యాయం దేవుడు తీరుస్తాడు. అవసరమైతే మళ్ళా వాళ్ళు పశ్చాత్తాపడేటట్టు నా తండ్రి చేస్తాడు.